SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. నేడు పాపన్నపేట్, టేక్మాల్ మండలాల్లో అడిషనల్ కలెక్టర్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఇందులో భాగంగా మీసేవ పనితీరును అక్కడ ఉన్న ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ESD నూతనంగా ప్రవేశపెట్టిన QR code payment విధానాన్ని పరిశీలించి ప్రజలందరూ క్యాష్లెస్ డిజిటల్ పేమెంట్ చేయాలని సూచించారు. దీని వలన ప్రజలు ఎలాంటి అదనపు రుసుము చెల్లించకుండా ఉపయోగపడుతుందని తెలిపారు. మీసేవ నిర్వాహకులు ESD ఆదేశాల మేరకు రెవెన్యూ సర్వీసులకు సంబంధించి సరైన పత్రాలు మాత్రమే జతపరచాలని, లేదంటే నూతనంగా ప్రవేశపెట్టిన OCR optional character recognition విధానం ద్వారా తిరిగి మీ లాగిన్లోకి వస్తాయని తెలిపారు. ఇక ముందు నేను మరియు సంబంధిత అధికారులు ఏ సమయంలోనైనా ఆకస్మిక తనిఖీలు చేస్తామని, జిల్లాలో ఉన్న అన్ని మీసేవ సెంటర్లు ESD guidelines ప్రకారం నడుచుకుంటూ ప్రజల దగ్గర మీసేవ మరియు ప్రత్యేకంగా ధరణి సర్వీసులకు ఎలాంటి అదనపు రుసుము తీసుకోకుండా నడపాలని హెచ్చరించారు. లేకపోతే వారిపై తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా మేనేజర్ సందీప్, టేక్మాల్ మండల MRO మరియు TGDSS మీసేవ జిల్లా మేనేజర్ శశికాంత్ పాల్గొన్నారు.
అర్హత లేని వాళ్ళకి అంటే కొన్ని అర్హత లేని వాళ్ళు కూడా కొన్ని ఉంటారు. గవర్నమెంట్ జాబ్ చేసేటోళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ కొద్దిగా ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు, వాళ్ళు వీళ్ళు. ఈ కొద్ది మంది ఏమంటే మీకు 2014, 15, 16 ఆ టైంలో తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
మసాలాకు పనిచేసే డబ్బులు వేయలే ఇంకా.
ఇవి నాటినారా?
వేస్తున్నాం సార్.
మనం కంటిన్యూస్గా డైలీ పడుతూ ఉంది, సన్న పడుతుంది, సన్న పడుతుంది, బట్ పడుతుంది. రష్ కాకుండా కూడా పెట్టుకున్నారు. కొన్ని బ్రాంచెస్లో ఎక్కువ మంది వస్తూ ఉన్నారు, రష్ ఎక్కువ పెరుగుతూ ఉంది, కొంచెం సిస్టమేటిక్గా నడుస్తుంది. సో మీకు ఆల్రెడీ మేనేజర్ గారు ఏం చెప్తున్నారంటే 700 అకౌంట్లో పై వారు అందరికీ కూడా రుణమాఫీ అయిపోయింది, 100% అయింది బ్రాంచ్లో. సో దాంట్లో ఒక 200 చేంజ్ వాళ్ళకి ఆల్రెడీ రిన్యూవల్ కూడా చేసేసినారు. అంటే ఆల్మోస్ట్ 31 జూలై నుంచి మనకి 1.5 లక్ష లోపు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా 31 జూలై నాడు రోజు వస్తుంది. అంటే 1.5 లక్ష వరకు అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా వస్తుంది. సో ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ చెప్పండి.
చిన్న డౌట్ సార్. 1 lakh below వాళ్ళకి కొంతమంది పడలేదు సార్.
అట్లా ఎవరైనా పడలేదు అంటే కూడా దానికి ఏదో ఒక రీజన్ ఉంటుంది. సో ఆ రీజన్ ఏంటో తెలుసుకోవాలంటే మీరు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్
ఉంది సార్, గ్రీవెన్స్.
ఏఈఓ ఉన్నారు sir.
So agriculture extension officer ఉన్నారు. సో
అయితే డౌట్స్ అన్నీ మమ్మల్ని అడుగుతుంది, మేము పంపించేస్తాం.
మీరు ఏం చెప్పండి అంటే మీ రైతు వేదికలో అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉంటారు.
ఆధార్ కార్డు.
సో ఆయనని కాంటాక్ట్ కమ్మని చెప్పండి. ఆయనకు వచ్చి ఒక గ్రీవెన్స్ రాసిస్తే, బట్ ఇప్పుడు ఆయనకి ఎకరము 23 గుంటలు ఉంది అంటే సుమారుగా ఆయనకి ఒక 80,000 వరకు వస్తుంది.
అవును సార్.
సో 80,000 వరకు ఆయనకు వస్తుంది. సో 60,000 వచ్చింది కాబట్టి 60,000 ఇవ్వాలని లేదు. సో 60,000 అనేది మీకు అవుట్ స్టాండింగ్ అమౌంట్ ఉంది, అది అయిపోయింది. మనకున్న ల్యాండ్ హోల్డింగ్ని బట్టి వస్తుంది. సపోజ్ ఇప్పుడు ఏమైనా కొత్తగా బాబు వచ్చిందా? ఎంత వచ్చింది? 59,000. మళ్ళీ ఇప్పుడు కొత్త లోన్ తీసుకుంటున్నారా? తీసుకుంటున్నారా? వచ్చిందా మెసేజ్?
9,000.